மாரிமலை முழங்கில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவித்தொத்தி விழித்தோ வேறு மயர் பொங்க வெப்பாடும் பேரெந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதரமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராய் அருளேலோரெம்பாவாய்.
ఎంతకీ శ్రీకృష్ణస్వామి నిదురలేచి కన్నులు తెరచి తమను చూడకపోయేసరికి స్వామి తమని ఎందుకిలా పరీక్షిస్తున్నాడో అనుకుంది. ఏం చేయడమా అని ఆలోచిస్తున్న ఆండాళ్ తల్లికి ఓ ఉపాయం తట్టింది. అలనాడు ప్రహ్లాదుడు పిలవగానే స్తంభాన్ని చీల్చుకుని నారసింహావతారుడై తక్షణమే వచ్చేశాడు కదా, మేము కూడా అలా పిలిస్తే అనే ఆలోచన వచ్చింది. ఆలస్యం చేయకుండా వెంటనే అమలుపరిచింది. నిద్రిస్తున్న శ్రీకృష్ణస్వామితో, స్వామి, వర్షాకాలంలో పర్వత గుహలో నిద్రిస్తున్న సింహరాజము నిదురలేచి ఒడలు విరుచుకుని తీక్ష్ణమైన చూపులతో పరిసరాలను పరికించి కీకారణ్యం ప్రతిధ్వనించేలాగా గర్జించి ఎలా అయితే గుహలో నుండి బయటకు వస్తుందో అలా బయటకు రా అని ఆవేశంతో పిలిచింది. అప్పుడొచ్చింది ఒక సందేహం. స్వామి నిజంగా నారసింహుడిగా విచ్చేస్తే అమ్మో, గోపికలందరూ బెదిరిపోరు, భయపడి పారిపోరు అనుకుని, వద్దు స్వామి వద్దు, నీలి అవిసె పువ్వు వర్ణంతో పువ్వుల కన్నా సుకుమారమైన దేహంతోనే రా స్వామి, నెమ్మదిగా కన్నులు తెరిచి చల్లగా చూడు, నీకోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సింహాసనం మీద ఆసీనుడివై మేమెందుకొచ్చామో అడుగు, అది నీ ధర్మం, మేము చెప్తాం, అది కైంకర్యం, అప్పుడు మా కోరికను పరిశీలించి అనుగ్రహించు కృష్ణ అని శ్రీకృష్ణస్వామిని మేలుకొలుపుతోంది గోపికలతో కలిసి ఆండాళ్ తల్లి.